సార్, నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ విజయం సాధించబోతుందని అనుకుంటున్నారు?
పార్టీలు అనేది చెప్పుకుంటూ పోతే ఈరోజు ఏ పార్టీకి ఎక్కడ భేదం అనేది లేదు. ఈరోజు Congress వర్సెస్ బీజేపీ అని తెలుసుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ కోసం కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం అసలుకే లేదు. ఎందుకంటే పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఈరోజు చిట్కుల్ ముద్దుబిడ్డ అయినటువంటి నీలం మధు ముదిరాజు గారు కష్టాలు తెలిసినటువంటి నేత. అదేవిధంగా చిన్న కుటుంబం నుంచి సర్పంచ్ స్థాయి నుంచి ఒక బీసీ వాదంతో సబ్బండ వర్గాలన్నింటినీ కూడా ఏకం చేస్తూ ఈరోజు ఒక కుమ్మరి, చాకలి, మంగలి, కమ్మరి అనే కుటుంబాలలో కూడా ఈరోజు అణగారిన వర్గాల నుంచి కూడా ఒక నాయకుడు ఎదగాలనేది నినాదంతో ఈ చిట్కుల్ ముద్దుబిడ్డ నీలం మధు ముదిరాజు గారిని Congress పార్టీ ఆశీర్వదించి దీవించి మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా పంపించింది. ఈరోజు చూసుకున్నట్లయితే మెదక్ గడ్డ పైన అప్పుడున్నటువంటి ఇందిరాగాంధీ గారు కూడా ఇదే ప్రధానమంత్రిగా మన మెదక్ గడ్డ పైన నుంచి వచ్చింది. Congress పార్టీ అంటే కార్మికుల కోసం, కర్షకుల కోసం పనిచేసే పార్టీ, కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్నటువంటి పార్టీ Congress పార్టీ, కష్టం అంటే తెలిసినటువంటి Congress పార్టీ. కాబట్టి 100కు 200% మెదక్ గడ్డ పైన Congress జెండా ఎగరవేయడం పక్కా.
సార్, ఇక్కడ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
ఇప్పుడు లెక్క ప్రకారం చూస్తే మూడు పార్టీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. కానీ అందరు ప్రజల్లో అవగాహన ఏమొచ్చిందంటే రేవంత్ రెడ్డి 6 హామీలు దాని మీద కష్టపడి ఖజానా ఖాళీ ఉన్నా ఏదో విధంగా మన రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో అన్నీ నిర్వహిస్తున్నాడు, పూర్తి చేస్తున్నాడు. కానీ అపోజిషన్ ఏం చేస్తుందంటే కానిది అయినట్టు అయినది కానట్టు మాట్లాడి ప్రజలకు ఏదో విధంగా మబ్బ పెడుతున్నారు. కానీ ప్రజలు అంత తెలిసిన వాళ్ళే. ఇప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్ Congress గవర్నమెంట్ కాబట్టి సెంట్రల్లో కూడా 100% ప్రజలకు మంచి అవగాహన ఉంది. కాబట్టి అన్ని జగాల Congress హస్తం గుర్తే గెలుస్తుంది. వచ్చే మన పార్లమెంట్ ఎలక్షను 3 కాదు 400 పైగా Congress గెలిచి పార్లమెంట్లో విజయం సాధిస్తుంది. సెంట్రల్ మన హుకుమత్ మన ప్రభుత్వం నిలబడుతుంది. ఇది ఒకటి మా యొక్క అభిప్రాయం.
ఇక్కడైతే నీలం మధు గారు Congress పార్టీ తరపు నుంచి ఉన్నారు.
ఇప్పుడు నీలం మధు గారు అంటే లాస్ట్ టైం కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగింది. ఇప్పుడు ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే గారు మన టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా మన ఆవుల రాజిరెడ్డి గారు పోటీ పడ్డారు, గట్టి పోటీ ఇచ్చారు. కొంచెం అవకతవకల వల్ల ఈ సీటు మేము చేజార్చుకున్నాము. కానీ ఈసారి ఏ విధంగా కానీ పరోక్షంగా కానీ ఇండివిజువల్గా కానీ అన్ని విధాలా అందరికీ కలుపుకొని విజయం సాధించడానికి అన్ని విధాలుగా మేము సిద్ధంగా ఉన్నాము, విజయం సాధిస్తాము.
నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలవబోతుందని మీరు అనుకుంటున్నారు?
మేమైతే 100% నీలం మధు గారు గెలుస్తారని కన్ఫామ్ ఉంది.
Congress పార్టీ తరపు నుంచి.
కన్ఫామ్ అయిపోయింది ఆల్రెడీ. ఓన్లీ మెజారిటీ గురించి ప్రయత్నం చేస్తున్నాం అంతే.
ఎందుకు ఆయన అని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే ఆయన కింది స్థాయి నుంచి రావడం జరిగింది.
హ్మ్.
ఆయన ఇప్పుడు Congress పార్టీ ఏంటంటే బడుగు బలహీన వర్గాలకు టికెట్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఆ వార్డ్ మెంబర్కి టికెట్ ఇవ్వడం అంటే చాలా అది అది అంటే ఎవరు ఊహించలేరు.
హ్మ్.
ఆయన టికెట్ రావడమే చాలా మాకు గొప్ప వరం అనుకుంటున్నాం అంతే.
హ్మ్. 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 అందువల్ల ఇప్పుడు నీలం మధు గారు Congress పార్టీ తరపున.
100% గెలుపు అయిపోయింది. మేము ఓన్లీ మెజార్టీ గురించి ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ నర్సాపూర్ మెదక్ జిల్లాలో మొత్తం అందరూ ప్రతి ఒక్కరు బీసీ అయినా, ఇంకోటి ఏంటంటే బీసీ అయినా బీసీ ఎక్కువ ఉంటుంది ఇక్కడ మెదక్ జిల్లాలో.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆయన గెలిస్తే కొంచెం బాగుంటుంది అని చెప్పి ఇప్పుడు వెంకటరామరెడ్డి అంటూ ఒక వ్యక్తి ఉన్నారు.
హ్మ్.
కానీ ఆయన ఎప్పుడూ ప్రజలకు ఏం చేయలేడు, అంటే మోసం చేసిన తప్ప
హ్మ్. హ్మ్.
లాభం ఏం చేయలేడు.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్సీ ఉంది, ఆయన కలెక్టర్ ఉండి ఎమ్మెల్సీ తీసుకోవడం ఏంది? మరి ఇక్కడికి టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేయడం ఏంది? టీఆర్ఎస్ పార్టీలో పోటీ చేసిన వాళ్ళు ఎవరు లేరా?
హ్మ్.
ఆయనకి ఇవ్వడం ఏంది?
హ్మ్.
ఒక నీలం మధు గారికి ప్రజలు 100% గెలిపిస్తారు.
హ్మ్.
మెజార్టీ గురించి ప్రయత్నం చేస్తున్నాం అంతా.
సో, ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా! ఇక్కడ మరి ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
ఇక్కడ
బీఆర్ఎస్ పార్టీ.
బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలుస్తుంది.
హ్మ్. అంటే ఇక్కడి నుంచి
అంటే KCR చేసిన అభివృద్ధి పనులకు బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది.
హ్మ్. హ్మ్. మరి ఇక్కడ క్యాండిడేట్ వెంకటరామరెడ్డి గారు, మరి ఆయన ఎలాంటి వారు, మంచిగా చేస్తారనుకుంటున్నారా?
ఆయన మంచి మంచి క్యాండిడేట్ కాబట్టి KCR పెట్టిండు, లేకపోతే అతను పెట్టాడు కదా.
హ్మ్. హ్మ్.
అట్లా ఖచ్చితంగా చేస్తాడు.
హ్మ్. అయితే ఈసారి అయితే ఇక్కడ ఎంపీగా వెంకటరామరెడ్డి గారు గెలవబోతున్నారు.
వెంకటరామరెడ్డి గెలుస్తాడు.
సార్, నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా! ఏ పార్టీ ఈసారి విజయం గెలవబోతుందని అనుకుంటున్నారు?
టిఆర్ఎస్
టీఆర్ఎస్. ఇక్కడ బీఆర్ఎస్ నుంచి నీలం వెంకటరామిరెడ్డి గారు ఉన్నారు.
వెంకటరామరెడ్డి గారు లేవాడు, మంచి పనులు చేస్తానని చెప్పిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఉద్యోగాలు లేని ఉద్యోగాలు ఇస్తున్నాడు, జాబ్ మేళా పెట్టి.
హ్మ్. హ్మ్.
మళ్ళా ఫంక్షన్ హాల్, నియోజకవర్గానికి ఒక ఫంక్షన్ హాల్ కడుతున్నాడు.
హ్మ్.
పేద పిల్లల మహిళలకు
హ్మ్.
షాది ముబారక్, కళ్యాణ లక్ష్మి ఇట్లా చేసుకోవడానికి లేని పిల్లలకు సాయం చేస్తానని చెప్పి
హ్మ్. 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 అయితే ఈసారి అయితే వెంకటరామిరెడ్డి గారు.
వెంకటరామరెడ్డిಗೆ కంపల్సరీ బాజీ మెజారిటీతో గెలవస్తాడు.
సార్, ఇక్కడ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా! ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు? మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. మరి ఏది అనుకుంటున్నారు మీరైతే?
టీఆర్ఎస్ పార్టీ వెంకట్రామరెడ్డి గెలవబోతున్నాడు.
ఆయనే అని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా 10 సంవత్సరాలు చేసింది కాబట్టి అవి అన్నీ పబ్లిక్ అవే నచ్చుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ 6 నెలల కూడా వ్యక్తి చెందినారు Congress పార్టీ మీద, కాబట్టి టీఆర్ఎస్ఏ గెలుస్తుంది, వెంకట్రామరెడ్డి గెలుస్తున్నాడు
హ్మ్. హ్మ్. ఈసారి అయితే ఆయన విజయం కంపల్సరీ అంటారు.
తప్పనిసరి.